మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ఓం నమ శివాయ నమ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్సయా బ్రహ్మ హరిహరా సిద్ధి కురు దశాదశ కురు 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 స్వహ ఓం శ్రీ మాత్రే నమ ఓం కొండ దేవతాయ నమ ఓం వనదుర్గాయ నమ ప్రజలందరికీ నమస్కారము ధనుసు రాశి నవంబర్ నెల ఈ నవంబర్ మాసమున ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి యోగం అనేది రాబోతుంది అదృష్ట యోగం అనేది వీళ్ళు ఊహించని అదృష్టం అంటే వీళ్ళు అనుకోరు ఫలాన టైం నుంచి మాకు ఫలాన టయానికి మంచి జరుగుతుంది ఫలాన టైం నుంచి ఫలాన టైమ్ లో మాకు ఫ్రెండ్స్ కానీ బంధువు కానీ మిత్రులు కానీ హెల్ప్ అవుతారు దానివల్ల మేము చేసే బిగినింగ్స్ కూడా డెవలప్మెంట్ అవుతుందనేది కూడా వాళ్ళు ఊహించని అదృష్టం అనేది ఇలాగ రాబోతుంది మరి కొన్ని రంగాలలో కొన్ని సమస్యలు కొంచెం ఎదురే మార్గాలు ఉన్నాయి కొన్ని కొన్ని రంగాలలో కొంచెం మంచిగా జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఏ రంగంలో అయినా కూడా కొంచెం ఆలోచించి ఆచితూసి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఈ నెల ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ నవంబర్ నెలలో పదిహేడో తారీఖు నుంచి కొన్ని మార్పులు చేంజెస్ కొన్ని రాబోతున్నాయి వ్యాపార పరంగా కొన్ని అభివృద్ధి వ్యవసాయ పరంగా మార్పులు మరి చదువు పరంగా పెద్ద పెద్ద చదువు పూర్తి చేసుకొని మరి ఇలా పెద్దవాళ్ళ మనసులో అనుకున్న కోరికలు వాళ్ళ మనసులో అనుకున్న విద్య పరంగా ఒకటి సాధించాలి ఒక సంస్థలో చేరాలి ఒకదాన్ని మనం సాధించే దాన్ని ఒక దాన్ని అభివృద్ధిగా పొందాలి అని అనుకున్న వాళ్ళందరికీ ఒక మంచి రాజయోగం అనేది రాబోతుంది అది వీళ్ళు ఊహించని అదృష్టము ఊహించని కళ ఊహించని విధానం అనేది రాబోతుంది మరి విద్యారంగంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరి ఈ నెలలో కొన్ని మార్పులు కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి మరి అవకాశాలు మరి మీ సేతుకుంట డబ్బులు కానీ బంగారం కానీ పసుపు కుంకుమ కానీ మీ సేతుకుంట ఏరే వాళ్ళకి ఇవ్వకూడదు మీ సేతుకుంట ఇచ్చేటప్పుడు తూసి అడిగేయండి ఆలోచించండి బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరికి ఇస్తున్నాము ఏం చేస్తున్నాము అనేది మీరు తెలుసుకొని ముందు తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎదురుచ్చే మార్గాలు కూడా చాలా వరకు మీకు కనబడుతున్నాయి కాబట్టి మరి మీరు చేయాల్సిన ప్రయత్నాలు చేసే పనులు చాలా వరకు పెద్దవాళ్ళ ఆరోగ్య విశేషాల్లో కొంత జాగ్రత్తగా తీసుకోవాలి మరి ఆరోగ్యపరంగా మీరు చేయాల్సిన విధానం ఏమిటా అంటే కొంత మరి పెద్దవాళ్ళకి ఏజీ బారైన తర్వాత కొన్ని సమస్యలు షుగరు బీపీ ఆస్మా లాంటి ఇలాంటి కొన్ని ఎదురవుతుంటాయి కాబట్టి ఇప్పుడు మహమ్మారి షుగర్ అనేది ప్రతి ఒక్కరికి తయారైపోయింది ఆ షుగర్ వల్ల ఏడు సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాల వరకు ఆ షుగర్ అనేది వాళ్ళు ఎంట ఎంటాడుతూనే ఉంటుంది కాబట్టి ఆ షుగర్ వచ్చిన వాళ్ళందరికీ అబ్బా అయిపోయింది నా పని అయిపోయిపోయింది ఇక నాకు షుగర్ వచ్చేసింది ఇక నేను ఇక కొన్ని రోజులు బతికేది కష్టమే అనేట్టుగా చాలామందికి చాలా చాలా డౌట్లు వస్తుంటాయి కొంతమంది అంటుంటారు అయిపోయిందిరా నీ పని షుగర్ వచ్చేసింది అయిపోయింది నీ పని అని వాళ్ళు సరదాగా అన్న మాట కూడా మనకి భయం అనేది అనిపిస్తుంటుంది మీరు మెంతులు మెంతుల్ని నానేయాలి మెంతుల్ని నానేసి ఏది మజ్జిగలో మజ్జిగలో నానేసిన తర్వాత ఉసిరికాయ ఉసిరికాయ తెచ్చుకొని ఈ ఇది కలిపి కాబట్టి భయపడాల్సిన పనేం లేదు ధైర్యంగా మీరు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు కానీ మాత్రలు కానీ కాబట్టి చిన్న శిటకాలు ఒకటి చెప్తాను ఆ శటకాన్ని మీరు అయితే షుగర్ వ్యాధి అనేది మీకు కరెక్ట్గా కంట్రోల్ అయిపోతుంది నూరి ముద్ద చేసుకొని తినటం కానీ లేకపోతే ఒక గ్లాసులో పోసుకొని జ్యూస్ మాదిరిగా కషాయం మాదిరిగా జ్యూసే కషాయం కాకుండా తాగాలి ఆ విధంగా పొద్దున సాయంత్రము తాగినట్టుకైతే మీకు ఎలాంటి షుగర్ ఉన్నా కూడా పటాపంచలేకపోతుంది కాబట్టి అది మనకు సింపుల్గా తెలిసిన విషయమే కాబట్టి ఎంతో దగ్గర ఎక్కడ పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులన్నీ నష్టం చేసుకోవటం ఎన్నో మనసుకు బాధాకరం చేసుకోవటం ఎవరో ఏదో చెప్పింది దాన్ని మైండ్లో పెట్టుకోవటం దానివల్ల మైండ్ అప్సెట్ కావటం కాబట్టి ధైర్యం అనేది మీరు చెడకూడదు ధైర్యం ఏం కాదు మనకి ఏజీ ఉంది అన్నట్టుగా మనకి మంచి జరిగితే అనేట్టుగా ఒక ధైర్యంతో మీరు ముందటి వేయండి మీకు ఆ సొగరు పటా పంచలైపోతుంది మీకు తప్పకుండా మళ్ళా గురువు మీరు చెప్పిన ఒక చిన్న చిటక మాకు చాలా బాగా పనిచేసిందని మీరే మాకు ఫోన్ చేసి చెబుతుంటారు కాబట్టి మరి ప్రేమ సమస్య ప్రేమ సమస్య చూసుకుంటే మీరు ప్రేమించిన ప్రేమ మీకు ఎప్పులం కాకోకుండా సమస్యలోకి ఎరక్కబోతుంటుంది మీరు ప్రేమించిన ప్రేమ మీకు దక్కకుండా ఎవరిని ప్రేమిస్తారో వాళ్ళు మీకు రివర్స్ కావటం అక్కడి నుంచి మీకు పోలీస్ స్టేషన్ కానీ కోర్టు చుట్టూ కానీ తిరిగే సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు అతి జాగ్రత్త మీరు కొన్ని పాటించాలి ఆ అతి జాగ్రత్త మీరు పాటించుకోకుండా ఏం పర్వలేదులే ఏం కాదులే అన్నట్టుగా మీరు ఆలోచించినట్టుగా అయితే దానివల్ల మీకు ఎన్నో ప్రమాదాలు ఎన్నో శిఖాకులు ఎన్నో ఇబ్బందులు కొన్ని సమస్యలు మనకి ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎక్కడికి పోదాం అనుకున్నా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్ కాబట్టి భార్యాభర్తల మధ్యలో కొన్ని శికాకులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి ఆ శికాకుల్ని మీరు దాన్ని కొంచెం తక్కువగా చేయాలనుకుంటే మీకు శాంతం కావాలి నిదానం కావాలి ఓపిక కావాలి ఆ నిదానం ఓపిక లేకోకుండా ఉండేటికైతే చాలా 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 వరకు ప్రమాదాల్లో ఇరుక్కునే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు చేయాల్సిన దైవ పూజాబలం దుర్గాదేవి శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజాబలం చేయాలి మరి పూజా బలం చేయాలంటే మీకు కులదేవుని కూడా మీరు పూజించాలి మీకు కొంత కులదేవును కూడా మీకు గుర్తు లేని మీ పెద్దవాళ్ళకి మీరు కనుక్కొని ఆ దేవుణ్ణి మీరు మళ్ళా పూజాబలం చేసి మీరు నిలుపుకునేటకైతే మీరు నిలుపుకునేటుకైతే మీకు హండ్రెడ్ శాతం ఆ అమ్మవారి ఆశీర్వాదం ఆ దుర్గాదేవి ఆశీర్వాదము తప్పకుండా మీకు జయప్రదం అనేది అవుతుంది కాబట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ పిల్లల మీద ఏమేమి జరుగుతుంది మరి పిల్లల మీద వాళ్ళ విద్య కానీ వాళ్ళ చదువులు కానీ వాళ్ళకి ప్రేమించే ప్రేమ విషయాలు కానీ ఎందుకు సతమతం అయిపోతున్నారు ఎందుకు ఇబ్బంది అవుతున్నారు అని మీరు తెలుసుకోవాలి అనుకున్నటికైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీ జాతకానికి bitte సూసి చప్పగలుత సర్వోజన సుఖినో భవంతో నమస్సివాయ నమః